హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు స్టార్టింగే ఏంటి అనుకుంటున్నారా? ఇంకా మేమైతే ఫిష్ కర్రీ చేస్తున్నాము. అండ్ ఇంకా ఫైవ్ కిలోస్ ఫిష్ అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంకా వాళ్ళ ఆఫీస్ టీమ్కి చేసి పెట్టమని చెప్పి చెప్పారు. సో ఇంకా మళ్ళీ ఇంకా చేస్తున్నాము. నెల్లూరు స్టైల్ అంటే చాలా బాగుంటుంది కదా, సో వాళ్ళందరూ టేస్ట్ చేస్తారని చెప్తే ఆ టైంలో అయితే వండుతున్నాము. ఇది నైట్ టూ ఓ క్లాక్ అండి. నైట్ టూ ఓ క్లాక్ అయితే ఇంకా ఆ టైంలో చేస్తూ ఉంది అమ్మ. ఇంకా నేను మార్నింగ్కి ఇంకా చట్నీ చేస్తున్నాను. ఇంకా దోశలోకి నేను ఇంకా వేరుశనగ పప్పు చట్నీ అయితే ఒక పక్క చేస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ అయితే ఫిష్ కర్రీ చేస్తుంది. అండ్ ఇంకా మార్నింగ్కి ముందు రోజే మనం ఫిష్ కర్రీ చేసుకుంటే మార్నింగ్కి చాలా బాగుంటుంది. అందుకని ముందుగానే చేసి పెట్టేస్తున్నాము. ఇంకా వాళ్ళు మార్నింగ్ తీసుకువెళ్తారు, అందుకని చేస్తుంది. అండ్ ఇంకా కంప్లీట్ అవ్వడానికి ఇంకా త్రీ అయిపోయింది. సో ఇంకా అదైతే ఉడుకుతూ ఉంది. అండ్ ఇంకా ఇది రోజు ఇది నెక్స్ట్ రోజు మార్నింగు, ఇంకా జూన్ ఫిఫ్త్. ఇంకా ఆ రోజు వచ్చి ఇంకా మా మామయ్య గారి సంవత్సరికం ఉంది. అండ్ ఇంకా అదే రోజు మా బాబు చిన్న బాబుది birthday కూడా ఉంది. సో ఇంకా ఆ రోజు ఆ రెండు అయితే కంప్లీట్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ లేచేసాను, ఫైవ్ అయింది, ఫైవ్ ఓ క్లాక్ లేచాను. ఇంకా లేచిన తర్వాత ఇంకా అందరం కలిసి రెడీ అవ్వాలి. ఇంకా మాతో పాటు ఇంకా సన్నీ కూడా లేచేసి ఇంకా చూస్తూ ఉంది. ఇంకా అండ్ ఇంకా అంత ఎర్లీ మార్నింగ్ లేచానని చెప్పి అది చూస్తూ ఉంది. అండ్ ఇంకా నేను ఫస్ట్ అయితే చేసే వర్క్ ఇంకా ఫస్ట్ ఫిష్కి అయితే ఫుడ్ వేసేస్తాను. సో ఇంకా మార్నింగ్ లేచగానే ఫస్ట్ చేసే వర్క్ అదేను. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా నేను ఏ వర్క్ అయినా చేసుకుంటాను. ఇంకా మనం డైలీ వన్ టైం వేస్తే సరిపోతుంది. మనం మార్నింగ్ వేసామనుకోండి నెక్స్ట్ రోజు మార్నింగ్ దాకా వేయాల్సిన అవసరం ఉండదు. సో ఇంకా ఫస్ట్ అయితే ఫుడ్ పెట్టేశాను. ఇంకా అవి అంత ఎర్లీ మార్నింగ్ వేసేలాకి అవి కూడా ఇంకా అంతగా తినకుండా నార్మల్గా ఉన్నాయి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంక తర్వాత ఇంకా ఊరి నుంచి అయితే ఇంకా మా మరిది వాళ్ళు అండ్ మా తోడి కోడలు, మా ఆడబిడ్డ వీళ్ళందరూ అయితే వచ్చేసారు. ఇంకా అందరం కలిసి ఇంకా ఈసారి సంవత్సరికం ఇక్కడే చేసుకుందాం అని చెప్పి ఇంకా తిథుల ప్రకారం అయితే ఇంకా జూన్ ఫిఫ్త్ వచ్చింది. సో ఇంకా మేమైతే ఇంకా పిండం పెట్టడానికైతే గోదావరి గట్ట దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా వాళ్ళైతే వెనక వాళ్ళేనండి మా వాళ్ళందరూ. అండ్ నెక్స్ట్ ఇంకైతే గోదావరి గట్ట దగ్గర రీచ్ అయిపోయాము. అండ్ దీన్ని మనము కోటిలింగాల రేవ్ అని అంటారంట. సో నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇక్కడికి ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. సో ఇక్కడ అందరూ ఇంకా అందరూ పిండం అవన్నీ పెడుతూ ఉంటారంట ఇక్కడేను, ప్రతిరోజు జరుగుతుందంట ఇలాగేను. అండ్ ఇంకా స్టార్టింగ్ అక్కడే ఒక గుడి కూడా ఉంది, శివుడి గుడి. ఇంకా దాని ఎదురుగా చిన్న సాయిబాబా మందిరం ఉంది. అండ్ ఇంకా గోదావరి గట్టు మొత్తం ఇదేను. ఈ నదిలోనే మనకి మొత్తం ఇంకా కోటిలింగాలు అనేవి ఉంటాయంట.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అండ్ ఇంకా మేమందరం అయితే వచ్చేసాము. అండ్ ముందు రోజే ఇంకా పూజారిని అయితే మాట్లాడేసాము, రేపటి కార్యక్రమానికి ఎలాగా మొత్తం అని. ఇంకా మొత్తం అతని ఏర్పాటు అంతా చూసుకుంటాడు. దానికి సంబంధించిన సామాన్లన్నీ తీసుకొచ్చాము. ఇంకా అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇంకా మా తోడి కోడలు, మా మరిది, ఇంకా వీళ్ళందరూ కూర్చో ఉన్నారు, మా ఆడపడుచు అందరూను. ఇంకా పూజారి వచ్చినాక స్టార్ట్ చేయాలి. ఇంకా ఇలాగా ప్రతి రోజు జరుగుతుందంట. ఎవరికి వాళ్ళ టైంలో వచ్చి ఇక్కడ పూజారిని ఏర్పాటు చేసుకొని, పూజారులు కూడా మనకి ఇక్కడే దొరుకుతారు. ఇక్కడే పిండ ప్రదానం చేసే దగ్గర అందుబాటులో ఉంటారు. ఇంకా వాళ్ళని కలిసి మనం ఇలా చెప్పి చేపించుకోవచ్చు. అండ్ ఇంకా ఇక్కడ మొత్తం జరిగే కార్యక్రమాలు కూడా చాలా మంది చేస్తూ ఉన్నారు. మీకు ఈ వీడియోలో కూడా కనపడుతుంది కదా, అక్కడ కూర్చొని ఉండే వాళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన పితృదేవతలకి వాళ్ళకి వీళ్ళకి పెడతా ఉన్నారు. అండ్ ఇంకా ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడికి మనకి రావడానికి కూడా ట్రాన్స్పోర్ట్ కానీ ట్రావెల్స్ కానీ అన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా దానికి సంబంధించిన పిండ ప్రదానానికి సంబంధించిన సామాన్లు కూడా అక్కడ షాప్స్ ఉన్నాయి, అన్నీ అక్కడ తీసుకోవచ్చు. అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళకి కూడా ఇక్కడ మనకి ఏమేమి సామాన్లు కావాల్సినవి అన్నీ దొరుకుతున్నాయి. అండ్ ఇంకా మాదైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజారి అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు ఇంకా వాళ్ళ నాన్నగారికి అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా మా ఇంకా మొత్తం ప్రాసెస్ అయితే ఒక వన్ అవర్ జరిగింది. అండ్ ఇంకా తర్వాత ఇంకా పిండం తీసుకొని గోదావరి నదిలోకి అయితే వదులుతూ ఉన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అండ్ తర్వాత దర్శనానికి అయితే గుడి లోపలికి వెళ్ళాము. అండ్ ఇక్కడ బోర్డు ఉంది కదా, స్థల పురాణం ఉంది, ఇక్కడ ఎలా ఏర్పడింది కోటిలింగాల రేవ్ అని చెప్పేది. అండ్ ఇంకా లోపలైతే మనకి ఇంకా శివుడు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు. అండ్ ఇంకా మొత్తం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, వినాయకుడు, అట్లా మొత్తం దేవతలందరూ ఇక్కడ గుళ్ళో అయితే ఉన్నారు. గుడి కూడా చాలా బాగుంది, చాలా విశాలంగా. అసలు గుడి కూడా ఆ నామస్మరణంతో ఓం నమ శివాయ అని చెప్పి గుడి నామస్మరణంతో మోగుతూ ఉంది. అండ్ ఇంకా దర్శనం కూడా బాగా చేసుకున్నాము.
ఇక్కడ స్వామివారు శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి మరియు శ్రీ సీతారామస్వామి వారు కొలువై ఉన్నారు. అండ్ ఇంకా ఇక్కడ స్థల పురాణం అని చెప్పి ఇంకా బోర్డు ఉంది కదా, ఇంకా ఆ బోర్డులో అయితే ఈ విధంగా రాసుంది. కుమార సంభవం జరుగు సమయంలో పరమశివుడు కొంతమంది రాక్షసులను సంహరించాడు. ఆ సమయంలో శివుని శరీరం నుండి బిందువులు రక్ష రాక్షసులపై పడుట వల్ల శివలింగము శివలింగములు ఉద్భవించాయి అని చెప్పి ఉన్నాయి. దేవతలు నాసిక త్రయంబకం మొదలుకొని ఒక్కొక్క లింగం ప్రతిష్ఠించుకుంటూ వచ్చారు. ఈ స్థలంకు వచ్చేసరికి ఒక్కొక్క లింగం తక్కువైనది. అప్పుడు బ్రహ్మ విష్ణు కాశీ నుండి ఒక లింగము తీసుకొచ్చి ఇచ్చట ప్రతిష్ఠ చేశారు. అందువల్ల ఈ క్షేత్రంలోని స్వామికి కోటిలింగేశ్వరుడు అని నామం ఏర్పడింది. తదుపరి ఈ క్షేత్రం మీదుగా శ్రీరాముడు అయోధ్యకి వెళుతూ శ్రీ స్వామివారిని దర్శనం చేసుకొని శ్రీ స్వామివారికి ఈ క్షేత్రమునకు క్షేత్రపాలకుడై ఉన్నారు. ఏకకాలంలో రావణాసురుడు కోటి లింగాలకు అర్చన చేస్తున్నట్లుగా బ్రహ్మపురాణంలో ఈ విధంగా చెప్పబడి ఉంది. అండ్ ఇంకా మేము కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ ఇంకా ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మేము మామయ్య గారికి ఫోటో పెట్టి ఇంకా దండ అన్నీ వేసాము. అండ్ ఇంకా మామయ్య గారికి మామిడికాయలు అంటే చాలా ఇష్టం అని చెప్పి ఒక ప్లేట్లో పెట్టేసాము. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా మొత్తం ఇంకా వంటల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇంకా ఆ రోజు కర్రీస్ అయితే ఇంకా గుత్తొంకాయ చేసాము. అండ్ ఇంకో పక్క గారెలు వేస్తున్నారు. ఇంకా మా ఆడపడుచు, నేను, మా మళ్ళీ మా తోడి కోడలు, మా అమ్మ, ఇంకా అందరం కలిసి ఒక ఫోర్ మెంబర్స్ అయితే వంట చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకా అందరికీ ఒక లెవెన్ మెంబర్స్ దాకా భోజనానికి అయితే ఇన్వైట్ చేస్తున్నాము. మా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా మేము అందరం కలిపి. అండ్ ఇంకా అన్ని వెరైటీస్ చేసి ఇంకా ఫోటో ముందు పెట్టి ఆ తర్వాత పైన కాకి పిండం పెట్టేసి ఇంకా మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇంకా అండ్ ఇంకా వంటలు అయితే ఒక్కొక్కటి కంప్లీట్ అవుతూ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా మా మామయ్య గారు కూడా చనిపోయి ఫోర్ ఇయర్స్ దాటుతుంది. ఇంకా అప్పటి నుంచి ఇంకా మేము కొన్ని ఇంతకుముందు కూడా మీకు పిఠాపురంలో చూపించాను కదా, పిండ ప్రదానం అక్కడ చేసాము. అండ్ ఇప్పుడు సంవత్సరికం కాబట్టి ఇంకా ఇక్కడ ఈ సైడ్ ఇట్లా చేసాము ఈ సారీను. అండ్ ఇంకా మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా మేమైతే ఇంకా ఫోటో ముందు పెట్టేసి తర్వాత కాకి పిండం అనేది పెట్టాలి. ఫస్ట్ ఇంకా ఇలా ఫోటో ముందు అయితే పెట్టేసాము. అండ్ ఇంకా కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు అందరం ఇంకా ఒక దగ్గరే ఉండి ఇంకా అందరూ మా దగ్గరికే వచ్చారు, మా మా ఇంటికే వచ్చారు. అందరం కలిసి ఇక్కడ మా ఇంట్లో పెట్టుకున్నాము. అండ్ ఇంకా నెక్స్ట్ ఇంకా తర్వాత ఇంకా కాకి అయితే పైకి తీసుకొని వెళ్ళాలి. పైకి తీసుకొని వెళ్ళి పైన మిద్దె పైన ఇంకా ఫుడ్ అయితే పెట్టేసాము. అండ్ ఇంకా అండ్ ఇంకా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బయటకైతే వెళ్తున్నాము. ఇంకా బయట మనకి గోదావరి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఇంకా అక్కడ అనాథులు అండ్ ఇంకా అడుక్కునే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు వాళ్ళు, ఇంకా వాళ్ళ కోసం మేము ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పి ఇంకా మేము బయట అయితే ఇంకా మొత్తం మాట్లాడాము. ఒక థర్టీ మెంబర్స్కి మీల్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకా కారులోనే పెట్టి ఇంకా వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ ఆపి కారు మేము డిస్ట్రిబ్యూట్ చేద్దామని వెళ్తూ ఉన్నాము. ఇంకా మొత్తం ఒక థర్టీ మెంబర్స్కి అయితే ఇంకా మీల్స్ ప్యాకెట్ ఇచ్చాము అండ్ వాటర్ బాటిల్ సప్లై చేసాము. ఇంకా మామయ్య గారి పేరు చెప్పి. అండ్ ఇంకా మొత్తం కంప్లీట్ చేసినాక ఇంకా డిస్ట్రిబ్యూషన్ అంతా అయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చినాక ఇంకా మేము పిలిచిన రిలేటివ్స్ అండ్ ఇంకా మా ఆఫీస్ మా ఆఫీస్ వాళ్ళు, మా హస్బెండ్ ఆఫీస్ వాళ్ళు అందరూ వచ్చి ఇంకా భోజనాలు అయితే చేశారు. అండ్ నెక్స్ట్ ఇంకా నేను ఇంకా దేవుడికి అయితే పూజ చేసేసుకున్నాను ఈవినింగ్ టైము. ఇంకా మా అబ్బాయిది birthday చెప్పాను కదా, సో ఇంకా ఆ రోజు birthday కూడా ఇంకా వాడికి సిక్స్ ఇయర్స్ వస్తున్నాయి. సో పూజ చేసుకున్న తర్వాత కేక్ ఇంకా కేక్ తెప్పించాను. కేక్ కూడా ఈసారి ఇంకా ఒక ఫైవ్ కిలోస్ కేక్ తీసుకున్నాము. అండ్ ఇంకా అది కూడా స్పెషల్ అండి. అది కూడా ఏంటంటే ఇంకా జనసేన జెండా వేపించి ఇంకా మా వారైతే కేక్ కట్ చేపిస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా గెలిచారు కదా అని చెప్పి ఇంకా ఆ విధంగా ఒకేసారి సెలబ్రేషన్లా చేస్తున్నారు. birthday అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా మొత్తం సెలబ్రేషన్ అంతా చేసుకున్న తర్వాత
ఇది పట్టుకోండి అత్తయ్య.
Happy birthday.
ఇదేండి ఇదేండి
పైకి తేలాలరా, పేపర్లు తేవాలరా. పోలే, నోట్లో తీసి బయట. అది అది అయిపోయిందా?
ఆ, అదొకటే. నన్ను నన్ను ఇంకో అమ్మ పెట్టే, అమ్మ పెట్టే బాబీ.
అన్ని అది చూడు, అంతా పడిపోయినాయి. తీసి పెట్టవే. ఫోటోస్ తీ.
ఆపేది ఇంక వీడియో.
ఆడ వద్దంటున్నాడు, కిందది పెట్టండి. కింద తింటాడేమో.
అత్తయ్య ఇటు చూడట్లా
Dave and Ava. Hi everybody! Hit this button to subscribe. Make sure to tap the bell icon to get updates on our new videos. Stay tuned!
అండి మళ్ళీ.
ఏ నిచ్చా, అవి ఎత్తుకో.
ఆ పైన లేరేంటి అలా
ఎవరికి?
Phonics, spelling, numbers, counting, colors, animals, music, and much more.
తింటలేదు, వద్దంటున్నాడు.
అదే మీకు ఫోన్ అవుతుంది.
బటర్ స్కాచ్.
ముందు చెప్పాలి కదా నువ్వు.
ఆ పై లేయర్స్ తీసే.
బాబీ ఇలా కిందకి పెట్టి.
కింద మీటింగ్ అవుతుంది సై. ఎవరో చైర్లు వేసుకుని కూర్చున్నారు, మన కార్ పక్కన కూర్చున్నారు కదా.
అండ్ ఇంకా birthday కంప్లీట్ అయినాక ఇంకా బయటకైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా రాజమండ్రిలో రోజ్ మిల్క్ ఫేమస్ కదా, సో సో అదైతే తాగుదామని చెప్పి వెళ్తూ ఉన్నాము. సో ఇంకా నేనైతే సన్ రూఫ్ ఎక్కేసాను. అండ్ వర్షం కూడా పడుతూ ఉంది. ఆ క్లైమేట్కి సన్ రూఫ్లో చాలా గాలి వస్తూ ఫ్రెష్ ఎయిర్తో చాలా బాగుంది. ఇంకా అందులో ఆ రోజు వర్షం పడింది, సో చాలా కూల్గా ఉంది, రోడ్డు అంతా వాటర్గా ఉంది. అండ్ ఇంకా రోజ్ మిల్క్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇంకా రోజ్ మిల్క్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా ఆ క్లైమేట్లో యాక్చువల్గా బాగా సెట్ కాదు. సో కానీ ఇంకా మేము బయటకు వచ్చినాక వర్షం పడింది. ఇంకా గుడికైనా వెళ్దాము లేదా రోజ్ మిల్క్ అయినా వెళ్దాం అనుకున్నాము. ఇంకా ఫైనల్గా ఇక్కడికైతే వచ్చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది with rose milk with khoa అనేది. సో నేనైతే ఇంకా అక్కడ అంత కూలింగ్లో తాగలేక నేను పార్సిల్ తీసుకున్నాను అమ్మకి నాకు. సో నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ తాగుదామని చెప్పి, ఎందుకంటే బయట బాగా చల్లగా ఉంది.
బాబీ ఐస్, బాబీ ఐస్ ఇదో ఐస్ బాగుందా?
ఇంకా ఆ స్ట్రీట్ అంతా చాలా సన్నగా ఉంటుంది, సో కార్ కూడా వెళ్ళదు. సో దూరంగా పార్క్ చేసి నడుచుకుంటా వెళ్ళాము. అండ్ ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇంకా నేనైతే పార్సిల్ తీసుకున్నానని చెప్పాను కదా, సో అది తీసుకొని ఇంకా అవి ఇంటికైతే వెళ్తూ ఉన్నాను. ఇంకా అన్నీ మిక్స్ చేసుకోవాలంటే విడివిడిగా ఇచ్చారు. సో టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా కారు దాకా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము.
అండ్ ఇంకా నేను నడిచే రోడ్డు అంతా ఇంకా మొత్తం స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్. సో ఇంకా మా తోడి కోడలు వాళ్ళైతే ఇంకా ఏదో శాండిల్స్ అయితే తీసేసుకున్నారు అండ్ షాపింగ్ చేసేసి. అండ్ ఇంకా ఇంకా వాళ్ళు అటు నుంచి అటు వైజాగ్ అయితే వెళ్ళిపోయారు. అండ్ ఇంకా నేను నెక్స్ట్ రోజు మార్నింగ్ ఇంకా ఇంటికి వచ్చినాక ఇలా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని మొత్తం ఇంకా టేస్ట్ అయితే చేయాలి. సో ఇంకా మా సన్నీ కూడా వెయిట్ చేస్తుంది కొంచెం పెట్టమని చెప్పి. సో వాడికి కూడా పెట్టాను, వాడు కూడా టేస్ట్ చేశాడు. అండ్ ఇంకా మనం ఇంటికి వచ్చి మిక్స్ చేసుకొని తాగే కన్నా అక్కడ తాగితేనే చాలా బాగుంటుంది. ఇదంతా మిక్సింగ్ మనకి అంత పర్ఫెక్ట్గా రాదు. సో నేనైతే టేస్ట్ చేశాను. అండ్ ఓకేనండి ఓకేనండి చూసారు కదా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంచెం ముందుకు వెళ్తుంది అండ్ అందరికైతే రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.